Hello hi, welcome back to our channel Sushma Sweet Home. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే జూలై ట్వంటీ సెవెంత్ నా birthday vlog part one అనమాట. పార్ట్ టూ తర్వాత షేర్ చేస్తాను. ముందైతే మార్నింగే లేచేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోతున్నాను, ఇంకా రెడీ అవుతున్నాను టెంపుల్కి వెళ్ళడానికి. సో ఈ డ్రెస్ అయితే మాత్రం ప్యాంటలూన్స్లో పర్చేస్ చేసుకున్నా, జ్యువెలరీ అంతా కూడా అమెజాన్లో పర్చేస్ చేసుకున్నాను అనమాట. ఓవరాల్గా ఇంకెలా రెడీ అయ్యాను ఏంటి అంతా కూడా మీరు చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా నైన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడే ఫ్రెష్ అంతా కూడా అయిపోయాము. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి రావాలి. ఇంకా వాళ్ళంతా కూడా ఫ్రెష్ అవుతున్నారు. ఫ్రెష్ అవ్వగానే ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోదాం. సో చూస్తూనే ఉండండి ఇవాళ birthday vlog ఎలా ఉంటుంది ఏంటి నాకు కూడా తెలీదు. నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ మెహందీ అయితే ఇలా పండిందనమాట. చాలా బాగా వేసింది తను, నా మేనకోడలు. ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్. టెన్నేనా ఇప్పుడు టైము? ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం టెంపుల్కి. అందరూ రెడీ అయ్యేలోపు ఈ టైం పడుతుంది అనమాట. ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా. యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది హౌసింగ్ బోర్డ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అనమాట. ఎందుకంటే అక్కడ శివాలయం కూడా ఉంది కదా. శివాలయంలో ఎవ్రీ ఇయర్ నా పేరు మీద అర్చన అభిషేకం జరుగుతూనే ఉంటుంది నా బర్త్డే బర్త్డేకి. బట్ ఈసారి అయితే అవైలబిలిటీలో లేను, ఎందుకంటే సెవెన్ లోపలే వెళ్ళాలన్నమాట. నాకు ఇంకా ఆ టైం అవ్వలేదు. అందుకోసం ఇంక ఇక్కడే రామ్నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడికి రాగానే అర్చన చేయించేసుకొని ఇంకా దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ అయితే అయిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంతా కూడా మీరు చూసేయండి.
శ్రావణ మాసం కూడా ఉంటాను.
ఇంకా స్వామివారి దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. చాలా పీస్ఫుల్గా ఉన్నింది. మార్నింగ్ మార్నింగే, అది కూడా బర్త్డే రోజు టెంపుల్కి వెళ్ళామనుకోండి, ఒక పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అవుతుంది కదా డే అంతా కూడా. నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపించింది. వేసుకున్న డ్రెస్కి, వెళ్ళిన ప్లేస్కి, ఆ రోజు ఉన్న వైబ్కి చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇంకా దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాం బయటికి. ఇప్పుడు వెళ్ళాలి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. చాలా ఆకలేసిస్తుంది. ఆల్మోస్ట్ టెన్ ఫార్టీ అలా అవుతుందన్నమాట. దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసుకునే పాటికి వచ్చేసాము టిఫిన్ సెంటర్కి.
బాగుందా టిఫిన్? ఈరోజు టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి మా వదినకు టిఫిన్ చేయొద్దని చెప్పామన్నమాట. బయట తినేసి ఇంకా కొంచెం వర్క్స్ ఉన్నాయి, బయటకైతే వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం చేసుకొని ఇంక ఇప్పుడు టిఫిన్ చేసేసి వెళ్తాము.
ఇది ఒగ్గాని, ఇది బజ్జీ, ఒగ్గాని బజ్జీ anantapur స్పెషల్,
నువ్వు తిను anantapur స్పెషల్,
రాయలసీమ స్పెషల్ ఒగ్గాని బజ్జీ.
కానీ నువ్వేదో మిస్ కొట్టావే టిఫిన్లో. ఏది తినేది నువ్వు మామూలుగా? మామూలుగా తినే పూరి తినాల్సి పూరి తినాల్సింది తింటున్నావు.
పూరి పూరి పూరి
మళ్ళీ పూరి తెచ్చుకున్నావా? తగ్గేదే లేదా?
పూరి ఫేవరెట్ కదా,
కర్రీ బాగుంది, అది
పూరి కూడా బాగుంది.
బాగుందా?
తింటావా?
ఇక బ్రేక్ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుని వెళ్తున్నాము హౌసింగ్ బోర్డ్కి. హౌసింగ్ బోర్డ్లో ఉంటారు ఆంటీ అంకుల్ అనమాట. వీళ్ళైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆంటీ అంకుల్ మాకు బాగా ఫ్రెండ్స్ అనమాట. అంటే అమ్మ అండ్ అంకుల్ ఇద్దరు కూడా ఒకటే ప్లేస్లో, సేమ్ ప్లేస్లో ట్వెల్వ్ ఇయర్స్ దాకా వర్క్ చేస్తున్నారు. సో అలా మాకు బాగా పరిచయం అనమాట. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆంటీ అంకుల్ అండ్ అలాగే వాళ్ళ పిల్లలు మేము అంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళము. మాకు బోలెడన్ని మెమరీస్ ఉన్నాయన్నమాట. చాలా కాలం అయిపోయింది ఆంటీ అంకుల్ని చూసి. అంకుల్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి వచ్చాం అనమాట.
Thank you aunty.
Happy birthday to you.
ఏంది టీకి కూడా, టీకి కూడా
ఇచ్చేది ఆంటీ
ఎందుకు ఇస్తారులేమ్మా అంటుందా బ్రాండ్ అనేది వాళ్ళకి జోబీలో పోసేస్తా అంటే
నాకు తెలియకుండా ఇస్తాను, నేను అరుస్తాను, నాకు తెలియకుండా
తెలియకోకుండా బ్రాండ్ అని ఇచ్చేస్తా అంటే.
ఆఫ్టర్ ఏ లాంగ్ టైం అండి ఇక్కడికి రావడం. చాలా కాలం అయిపోయింది ఆంటీ అంకుల్ని చూసి కూడా. చాలా హ్యాపీ అనిపించింది నా బర్త్డే రోజు ఇక్కడికి రావడం అనేది. అండ్ నాకైతే సడన్ సర్ప్రైజ్ చేశారు అంకుల్ అయితే.
చూడు చైర్స్ కూడా కొట్టలేదు నువ్వు నాకు. ఏంది ఖాళీ కప్పుతో
ఉంది ఇంత సూపర్గా ఉంది.
మీ మమ్మీ పేరు చెప్పు.
భలే క్యూట్గా ఉంది
ఏం పేరు?
అమ్మా.
తేజ.
బాగుంటారు వాళ్ళదే రాజ్యము.
బాగుంటాయి తమాషాగా వీడియోలు కానీ.
ఇంకా అలా కూర్చొని కాసేపు అయితే కబుర్లు ఆడేసుకున్నాము. ఎలా టైం గడిచిపోయిందో కూడా తెలియలేదు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయితే అయిపోయింది. ఇంకా నా సర్ప్రైజ్ ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో చూసేయండి ఏం చేశారు ఏంటి అంతా కూడా.
తయారు చేసేసి
ఇది నా birthday cake అనమాట. ఇది apple cake. Uncle idea, sudden సడన్గా వీరా ప్లాన్ చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఆంటీ ఫ్లవర్స్ అన్ని ఇచ్చింది.
Thank you aunty, thank you uncle. Okay, ఇంకా కట్ చేయమంటారా cake, apple cake? ఇక్కడ చూసారా, ఇది నా క్యాండిల్ అనమాట. Super idea. ఇది యాపిల్ తొడిమి, ఈ తొడిమితో ఇట్లా కాటన్ అరేంజ్ చేశారు. ఇప్పుడు దీన్ని వెలిగించేసి,
ఇది అగ్గిపుల్ల అన్నమాట.
ఎస్, ఇది అగ్గిపుల్ల.
cake ఓనర్ నేనే.
ఎస్, cake ఓనర్ ఇదే. నిజంగా సూపర్ ఐడియా అసలు. cake cake తీసుకురామని చెప్పేసి అప్పటి నుంచి అంటున్నారు, కానీ ఒక ఐడియా చేద్దామని చెప్పి ఇన్స్టెంట్ ఐడియా చాలా బాగుంది. ఎవ్వరు చేసుండరు. ఎస్,
పక్క
హ్యాపీ
ఇదిగోండి నా cake cutting. Yes,
uncle తినిపియమ్మా ఫస్ట్.
లేలే అమ్మకు దింపమ్మా ఫస్ట్ అమ్మకు.
first cake
లే
cake ఇప్పుడు ఎవరికి తినిపించాలో అనేది పెద్ద టాస్క్.
Sir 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 sir
అంకుల్కి
ఈ ఐడియా ఈ ఐడియా నాకు మీరు
sir
ఫస్ట్ మేము తినిపిస్తా.
తినిపిస్తారు, బట్ నాకు ఈ ఐడియా చేసి ఇంత హ్యాపీ చేసినందుకు అంకుల్ ఆంటీకి ఫస్ట్
అంకుల్ అది
thank you uncle.
Welcome. అంతా నేను
తినేసేయండి.
Happy birthday Susmu Susmitha.
to you.
Thank you. ఈ cake తినడం చాలా టైం పడుతుంది.
ఇది ఆరోగ్యమైన cake,
Yes, correct, healthy.
Healthy cake.
Happy birthday to you తల్లి.
Thank you,
Aunty
Happy birthday my angel.
thank you.
అయ్యి తింపి. సుస్మిత వచ్చింది, హ్యాపీ బర్త్డే చెప్పు. స్పీకర్ ఆన్ చేస్తా ఉండు.
thank you.
Video call చేయలేకపోతే
Hi, thank you Jhansi.
అద cake
దో మా cake uncle surprise
apple cake నేనే అరేంజ్ చేసిన.
apple cake.
Hi Jhansi.
It's my amazing vlogs.
Hi Jhansi, బాగున్నానన్నా? బాగున్నావమ్మా?
ఆయన బాగున్నామ్మా, బాగున్నారు పిల్లలు?
ఏం పేరు పెట్టి?
Thank you aunty, thank you. ఏమన్నా కాంబినేషనా అసలు, healthy cake, devotional gift, super.
ఇంకా ఆంటీ అంకుల్ బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకునేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ అమ్మ అంకుల్ ఇద్దరు కూడా ఒకటే ప్లేస్లో వర్క్ చేశారని అయితే చెప్పాను, కానీ ఎక్కడ అనేది చెప్పలేదు కదా. ఆయుష్ డిపార్ట్మెంట్ అనమాట, హోమియోపతి హాస్పిటల్లో వర్క్ చేశారు ట్వెల్వ్ ఇయర్స్గా. అలా నాకు ఆంటీ అంకుల్ అండ్ అలాగే వాళ్ళ పిల్లలు మేమందరం కూడా చాలా ఫ్రెండ్లీగా ట్రావెల్ చేసామన్నమాట. ఎన్ని ఇయర్స్ మా ఫ్రెండ్షిప్లో చాలా మెమరీస్ ఉన్నాయి.
నాకు cake cutting అయితే ఎక్స్ట్రాడినరీ, ఎక్సలెంట్, నో వర్డ్స్, అంత బాగా అనిపించింది. ఎందుకంటే healthy cake, devotional gift combo అసలు అదిరిపోయింది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఈ బర్త్డే అసలు హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది. anantapurకి వస్తే ఇలా ఉంటుందండి నిజంగా. అక్కడ విజయవాడలో ఏముంది, మేము ముగ్గురమే, అసలు మా మొహాలు మేమే చూసుకో. అంకుల్ ఆంటీ బ్లెస్సింగ్స్ అంతా తీసేసుకొని ఇంక ఇప్పుడు వెళ్తున్నాము. షాపింగ్ ఉందన్నమాట, అది కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైమ్. టూకంతా లైవ్కి రావాలి. చూసారా ఎంత హడావడి ఉందో. లైవ్కి ఇంటికి వచ్చేయాలి, ఇంకా బాను అందరూ కూడా జాయిన్ అవ్వాలి కదా లైవ్లో. సో టూకంతా ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్తామా లేదా కూడా తెలియట్లేదు. మొత్తానికి ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుందాం అనుకుంటున్నాం వర్క్స్. చూద్దాం, ఇది ఒక టాస్క్ లాగా అనమాట మాకు ఇప్పుడు. జస్ట్ నాకు anantapurలో అనేది ఒక ఫుల్ఫిల్నెస్ అనమాట.
హ్యాపీ.
అందరూ ఉంటారు, అందరితో ఇలాగా జస్ట్ టైం స్పెండ్ చేయాలి అంతే, మిగతాదంతా వేరే.
ఇంతకన్నా ఏం కావాలా మరి?
ఇదే పెద్ద గిఫ్ట్ నాకు. సర్లేండి, ఇక్కడ హరిహర దేవాలయం ఉంది, చూపిస్తా.
చాలు.
ఇంక ఇదైతే హరిహర దేవాలయం అనమాట. ఇదైతే హౌసింగ్ బోర్డు నుంచి అశోక్ నగర్ వైపు వెళ్తున్న దారిలో ఉంటుందన్నమాట. ఇంకా అదే వైపున వెళ్తూ ఉంటే బ్యాంగిల్ స్టోర్ అయితే కనిపించింది. ఇక్కడైతే కొన్ని బ్లౌజ్ థ్రెడ్స్, హ్యాంగింగ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసేసుకొని కమలానగర్ వైపు వెళ్ళేసి అక్కడ కొంచెం వర్క్ ఉన్నింది, అది కూడా చూసుకొని బ్యాంక్కి వెళ్ళేసి ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము.
ఇప్పుడు టైం కరెక్ట్గా వన్ ఫార్టీ అవుతుంది. ఇంకా ట్వంటీ మినిట్స్ ఉంది మనకి లైవ్కి. ఇంటికైతే వచ్చేసామన్నమాట. జస్ట్ ఇంకా దగ్గరలో ఉన్నాము. ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యేసి ఇంకా లైవ్కి వచ్చేయచ్చు అనమాట. టాస్క్ విన్ అయినట్టే మొత్తానికి. పనులు అయితే పూర్తి చేసేసుకొని వచ్చాము. ఇప్పుడు ఈ రోజుకి చేయాల్సిన పనులు ఇంకా బ్యాలెన్స్ థింగ్స్ చాలానే ఉన్నాయిలేండి, అదంతా తర్వాత సంగతి. ఈ రోజుకైతే అయిపోయినట్టే, ఇంకెక్కడికి వెళ్ళేదేం లేదు ఈరోజు. ఇంకా హ్యాపీగా ఇంట్లోనే, <laughs> ఎప్పుడు బయటికి బయటికి. కానీ చాలా బాగా నచ్చేసింది ఇవాళ నా బర్త్డే అయితే మాత్రం. ఇప్పుడు ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీతో హ్యాపీగా ఇంకా కబుర్లు ఆడేసుకుందాం లైవ్లో. సో ఓకే, ఇంకా లైవ్లో జాయిన్ అయిపోదాము. వచ్చేసాము ఇంటికి.
ఇంక ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యేసి లైవ్ అయితే జాయిన్ అయిపోయాను అనమాట. లైవ్లో కొంచెం నెట్ ఇష్యూస్ అయితే వచ్చాయి, సారీ ఫర్ that. ఎందుకంటే వైఫై లేదు కాబట్టి హాట్స్పాట్ ద్వారా కాబట్టి అలా వచ్చింది. బట్ ఇంకేం చేయలేను కదా, మీతో నేను అలా లైవ్ జాయిన్ అవ్వాలనుకున్నాను, మీ బెస్ట్ విషెస్ అయితే తీసుకోవాలనుకున్నాను, తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైతే నా బర్త్డేకి విష్ చేశారో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ అలాగే యూట్యూబ్ కమ్యూనిటీ ద్వారా అండ్ లైవ్లో ఎవరైతే విష్ చేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. సో అదనమాట, ఇంతటితో ఈ part1 vlog అయితే ఎండ్ చేస్తున్నాను. పార్ట్ టూ vlog చాలా ఎక్సైటెడ్గా చాలా మంచి సర్ప్రైజెస్తో ఉంటాయి. హస్బెండ్ పిల్లలు చాలా మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చారు ఈవినింగ్. అదంతా కూడా పార్ట్ టూ vlogలో మీతో షేర్ చేసుకుంటాను. Stay tune for that. ఈ vlog కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.